Nellore జిల్లా కలిగిరి మండలంలోని మాగుంట రాఘవరెడ్డి చారిటబుల్ ట్రస్ట్కు సంబంధించినటువంటి ఆస్తులపై అసత్య ప్రచారాలు నమ్మొద్దని ట్రస్టీలు విజయభాస్కర్ రెడ్డి, రవీంద్రారెడ్డి తెలిపారు. మాగుంట రాఘవరెడ్డి ట్రస్ట్కు చెందినటువంటి ఆస్తులు అమ్ముతున్నారంటూ అసత్య ప్రచారాలు సోషల్ మీడియాలో చేస్తున్నారని, దానిలో ఎలాంటి వాస్తవం లేదని వారు తెలిపారు. అదేవిధంగా ఈ మధ్య సోషల్ మీడియాలో కొంతమంది ఫేక్ ప్రచారాలు చేస్తూ మాగుంట కుటుంబంపై కూడా గందరగోళాలు సృష్టిస్తున్నారని, అదేవిధంగా ఆ గ్రామస్తులతోటి కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేసుకొని మాగుంట రాఘవరెడ్డి ట్రస్ట్కు సంబంధించి కలిగిరిలో ఉన్నటువంటి వాటిని నివృత్తి చేస్తూ గ్రామస్తులతోటి వారు కలిగిరిలో మీడియా సమావేశంలో పలు విషయాలు వెల్లడించారు.
ట్రస్ట్ కార్యకలాపాలు నిర్వహించేందుకు 1994లో మార్కెట్ ధర చెల్లించి ప్రభుత్వ ఉన్నతాధికారుల ఆదేశాలతో 4 ఎకరాల 2 సెంట్ల భూమిని తీసుకోవటం జరిగిందని వారు చెప్పారు. గ్రామస్తుల కోరిక మేరకు గ్రామంలోని ఒక సామాజిక వర్గానికి శ్మశాన కేటాయింపు కోసం 80 సెంట్ల స్థలాన్ని కేటాయించడం జరిగిందన్నారు. మారిన పరిస్థితుల్లో కార్పొరేట్ కళాశాలలో చదివిస్తూ మండల స్థాయిలో ఉండే కళాశాలలో చేరే విద్యార్థుల సంఖ్య తగ్గిపోవడంతో కళాశాల నిర్మాణం చేపట్టలేదని చెప్పారు. అప్పటి నుంచి సంస్థ కార్యకలాపాల్లో భాగంగా స్థలం తమ స్వాధీనంలో ఉందని పేర్కొన్నారు. ట్రస్ట్ స్థలంలో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయనే సమాచారం తెలుసుకుని స్థలానికి రక్షణ కల్పించాలనే ఉద్దేశంతో గోడ కట్టే పనులు చేపట్టామని వివరించారు. ఈ స్థలాన్ని ట్రస్ట్ కార్యకలాపాలకు వినియోగిస్తామని, ఎట్టి పరిస్థితుల్లో అమ్మలేదని పేర్కొన్నారు. ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డితో పాటు మాగుంట రాఘవరెడ్డి చారిటబుల్ ట్రస్ట్పై అసత్య ఆరోపణలు చేసిన భూపతి మధుసూదన్ రెడ్డి చర్యలను, వ్యాఖ్యలను గ్రామస్తులు కూడా ఖండించారు. మాగుంట కుటుంబంపై ఎవరు అసత్య ఆరోపణలు చేసినా అది సరైన విధానం కాదని గ్రామస్తులు వెల్లడించారు. కలిగిరిలో మాగుంట రాఘవరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ చేపట్టే కార్యకలాపాలకు గ్రామస్తులు అందరూ సహకరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మాగుంట ప్రతినిధులు బద్రిరెడ్డి, సీనారెడ్డి, కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కలిగిరి మండలంలో కలిగిరి విలేజ్లో 1995వ సంవత్సరంలో మార్కెట్ వాల్యూ ప్రకారము ఈ స్థలాన్ని మేము అప్పుడు కాలేజీ కోసం తీసుకున్నాము. సబ్సిక్వెంట్ చారిటబుల్ ట్రస్ట్ కోసం, మాగుంట రాఘవరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ కోసం తీసుకున్నాము. మార్కెట్ వాల్యూ పే చేసి కమిషనర్ ఆఫ్ ల్యాండ్ రెవెన్యూ వాళ్ళ ఆదేశాలు ప్లస్ కలెక్టర్ గారి ఆదేశాలు కూడా ఉన్నాయి. మాకు పొజిషన్ ఎంజాయ్మెంట్ కూడా ఇచ్చారు. మా పేర్లు 1Bలో కూడా ఉన్నాయి. దాంట్లో ఒక 80 సెంట్లు కరిగిల గ్రామస్తుల కోరిక మేరకు ఎస్సీ కమ్యూనిటీ కోసం శ్మశానం కోసంగా ఇచ్చి కూడా ఉన్నాము. దాంట్లో కొంత టెంపుల్ దారి కూడా ఉన్నది, దాన్ని కూడా మీరే వాడుకుంటున్నారు. మిగతా దాన్ని మేము ఫెన్సింగ్ వేసి జామాయిల చెట్లు వేస్తున్నాము. కొంతమంది దాంట్లో వచ్చి అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని మా దృష్టికి వచ్చింది కాబట్టి అటువంటి జరగకూడదని కాంపౌండ్ వాళ్ళు చేసి నీట్గా పెడతామండి. ప్రాపర్టీ సెక్యూర్ చేసుకున్న దానికోసమే మేము ఎవరికి కూడా అమ్మలేదు. కాంపౌండ్ వాళ్ళు మాత్రం కట్టుకొని మా స్వాధీనంలో మా అగ్రికల్చర్ యాక్టివిటీ ప్రస్తుతానికి జరుగుతుందండి. సబ్సిక్వెంట్గా ట్రస్ట్ డెసిషన్ తీసుకుంటుంది ఏం యాక్టివిటీ చేయాలా అనేది. మేము తెలుపుతాం, మీ అందరికి తెలిపే చేస్తాం.
రాజకీయంగా మాగుంట కుటుంబం ప్రతిష్ట మీ అందరికీ తెలిసిందే. ఒక్క రూపాయి అవినీతికి పాల్పడకుండా గత 35 ఏళ్ళుగా రాజకీయాలు చేస్తున్నారు. ఈ ప్రాపర్టీ ట్రస్ట్ కింద గవర్నమెంట్ దగ్గర కొన్నాము. ట్రస్ట్ మీదే ఉంది ఇది, ఎవరికి అమ్మలేదు, ఎవరికి అమ్మరు కూడా. ట్రస్ట్ ప్రాపర్టీ కిందనే కార్యకలాపాలు జరుగుతాయి. మాగుంట కుటుంబం గవర్నమెంట్ భూమి లేదా ఇతరులు అన్యాక్రాంతం చేయడం అటువంటి అలవాటు లేదు, అటువంటి వాళ్ళు కాదు, మీ అందరికీ తెలుసు. ఎంతో ప్రతిష్ట కలిగిన వాళ్ళు. వాళ్ళ మీద ఏదో దుమారం లేపి ఒక ఆయన వీడియోలో పెట్టాడు, మధుసూదన్ రెడ్డి అని ఆయన మీద చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోబోతున్నాం. అతన్ని వదలం, మధుసూదన్ రెడ్డి అని అతన్ని వదలం, ట్రస్ట్ తరఫున చెప్తున్నాం. చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటాం. సో మీకు ఇంకే డౌట్ లేదు, ఈ ప్రాపర్టీ ట్రస్ట్ది, ఎవరికి అమ్మలేదు, అమ్మం.